Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఇవైతే మీషోలో తీసుకున్న బ్యాగ్స్ అయితే అండి. బ్లౌజులు అయితే బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనం బ్లౌజులు శారీలు ఫోల్డ్ చేసి పెడతాం కాబట్టి శారీలు మటుకు మొత్తం ఖరాబ్ అయిపోతాయండి. బ్లౌజులు కొన్ని స్టోన్స్ అయితే ఇగో మొత్తం నావి, మా చెల్లివి, మా అమ్మాయి అయితే బ్లౌజ్ పీసెస్ అయితే సపరేట్ అయితే తీసినానండి. ఇవి ఉన్నాయి కదా, డిజైన్స్ ఉన్నాయి కదండి, ఆ డిజైన్స్ వల్ల శారీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది అని చెప్పానని నేనైతే ఇలా తీసుకున్నానండి. ఇప్పుడు ఏంటంటే మన శారీ పాటికి శారీ ఉంటే బ్లౌజ్ పాటికి బ్లౌజ్ ఉంటుంది. మనం ఎప్పుడైతే కట్టుకోవాలనుకుంటామో అప్పుడు తీసుకుని ఐరన్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకుంటే అయిపోతుందండి. నేనైతే ఇలా చేసినానండి బ్లౌజ్ పీసులు అయితే. మరి మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ టైప్ చేయండి. బెల్ ఐకాన్ టైప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఇవైతే నా బ్లౌజులు అండి. ఇదైతే నా బ్లౌజులు, మా చెల్లి అమ్మాయి బ్లౌజులు అయితే మొత్తం పెట్టానండి. వీడియో లెంత్ అయితే ఫుల్ ఉందండి, కానీ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే నాకు దీంట్లో అయితే క్లిప్ అయితే వస్తుంది లాస్ట్ వరకు చూసినందుకు. ఇవైతే నా బ్లౌజ్ అండి. ఇలా అయితే కుట్టించుకున్నాను నేను. వీటిలలో ఇవే మనం కుట్టించుకుంటున్నాం, ఎప్పుడో ఒకసారి కట్టుకుంటాము. అప్పటి వరకు శారీలు ఫోల్డ్ చేసి పెడితే మొత్తం ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల ముడతలు అయితే వస్తున్నాయి. దీంట్లో ఆల్మోస్ట్ నేను కుట్టిన బ్లౌజులే ఉన్నాయండి చాలా వరకు. అమ్మవి, చెల్లివి, నావి కానీ ఇవి అయితే చాలా వరకు నేను కుట్టుకున్న బ్లౌజ్ పీసెస్ అయితే ఉన్నాయండి. ఇదైతే ఊరి దగ్గర అక్క వాళ్ళు కుట్టించారు, తెలిసిన అమ్మాయి దగ్గర, బాగా కుదిరింది. ఇవన్నీ ఆల్మోస్ట్ నేనే అమ్మవి కానీ నావి కానీ చెల్లివి కానీ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాను. అదే కాక వేరే కస్టమర్స్ ఎవరైనా వచ్చారనుకో, మీ బ్లౌజ్ డిజైన్స్ చూపించండి ఎలా ఉన్నాయో అలా కుట్టించుకుంటాం అని చెప్పంటే ఊరికి తీయాలన్నా కష్టం అవుతుంది వాళ్ళకి చూపించడానికి కూడా. అందుకోసం అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. నా వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ టైప్ చేసి మీ ఫ్యామిలీ నెంబర్గా షేర్ చేయండి. ఈ నా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మిగిలినవన్నీ నెక్స్ట్ వచ్చేయన్నీ ఆ మమ్మీ బ్లౌజులు అండి. మా మమ్మీ బ్లౌజులు అయితే మొత్తం నేనే స్టిచ్చింగ్ చేసినాను, బాగా కుదిరినాయి. ఇవి అయితే అమ్మ బ్లౌజులు. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. మీకు కొంచెం కొంచెం మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ అయితే రావచ్చు వీడియో మధ్యలో, ఎందుకంటే అక్క వాళ్ళ పిల్లలు మా దగ్గరే ఉన్నారు కాబట్టి వాళ్ళ సౌండ్ అయితే మీకు వినిపించి ఉండొచ్చండి. క్లారిటీగా రండి, నా వీడియోని చూసి లాస్ట్ వరకు చూడండి. ఇవైతే మమ్మీ బ్లౌజ్ అండి, అవి కూడా నేనే స్టిచ్చింగ్ చేసినాను.
ఎన్ని పక్కకు పారేస్తుంది ఏంది ఏమే?
వీడియో చేస్తుంది.
ఆహా. ఈ బుట్టలు కూడా.
అవి మిషన్ ఇయ్యి.